హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel.
పొద్దు పొద్దున్నే ఈరోజైతే టీ తాగట్లేదండి నేను, ఎండాకాలం కదా. ఇంకా సగ్గుబియ్యం జావ అయితే కాసానండి. దాంట్లోనే ఇంకా సబ్జా గింజలు నానబెట్టి కలిపేసుకున్నాను. వేడి తగ్గుతుంది కదా, యాలక్కాయ వేసానులేండి, స్మెల్ బాగుంటుంది కదా సగ్గుబియ్యం జావ కాసేటప్పుడు. ఈరోజైతే మార్నింగ్ పొద్దు పొద్దున్నే టీ తాగకుండా ఈ సబ్జా వాటరు సగ్గుబియ్యం జావలో మిక్స్ చేసుకొని తాగుతున్నానండి. మరి ఎండలు తట్టుకోవాలి కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి అబ్బా. టీ తాగకుండా ఎర్లీ మార్నింగ్ ఇలా తాగండి. డైలీ ఈవినింగ్ టైంలో సగ్గుబియ్యం జావ కాసి ఇంకా ఈ సబ్జా గింజలు కూడా నానబెట్టేస్తున్నానండి. ఇంకా నైట్ నిద్రపోయేటప్పుడు అవి చల్లబడిపోతాయి కదా సగ్గుబియ్యం, కాసిన సగ్గుబియ్యం. ఈ రెండు కలిపి నానబెట్టిన సబ్జాలు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మార్నింగ్ చల్లగా తాగొచ్చు కదా, వేడి ఇట్టే తగ్గిపోతుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి నిద్రపోతున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాసు తాగేస్తే వేడి అనేది తగ్గుతుంది, కొంచెమైనా ఎండాకాలం వేడి కంట్రోల్ అవుతుంది కదా. నేనైతే ఇలా ట్రై చేస్తున్నానబ్బా, మీరు కూడా నచ్చితే ట్రై చేయండి.
హాయ్ అండి, ఇప్పుడే మా ఆయన వెజిటేబుల్స్ తెచ్చాడు, మొత్తం సర్దేసుకున్నా. ఇంకా మా పాప కూడా కొంచెం హెల్ప్ చేసిందిలేండి. ఏం చేస్తున్నారు అంతా? ఈరోజు లంచ్ ఏం చేశారు చెప్పండి. మాదైతే ఈరోజు తోటకూర పప్పు అండి. చూడండి చిరాగ్గా ఉంది ఎండకి. ఈరోజు మాదైతే తోటకూర పప్పు అండి. మీరు ఏం వంట చేశారో నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా, ఓకేనా? కామెంట్లో చెప్పండి. నేనైతే ఇద్దండి పచ్చిమిర్చి కూడా ఒలుస్తున్నా, ఇంకా ఎండకి చెమటలు గారిపోతున్నాయి అమ్మో.
ఈ పచ్చిమిర్చి కూడా ఒలిచేస్తే ఇంకా ఈ కాస్త పని కూడా అయిపోతుందండి. ఇప్పుడే అయిపోయింది కొంచెం వరకు పని. ఈ పచ్చిమిర్చి ఒకటే మిగిలాయి బ్యాలెన్స్. ఇంక ఇవి కూడా ఎందుకు, ఇవి కూడా ఒలిచి పెట్టేస్తే బాక్స్లో. ఇంకా తోటకూర పప్పు కదా, మా ఆయన గారికి అయితే ఈ ఆలూ చిప్స్ అంటే ఇష్టం అండి. అప్పడాలు వేగించినా అంత ఇష్టపడరు, కానీ ఆలూ చిప్స్ ఎక్కువ తింటారు. ఇంకా నంచుకోవడానికైతే అవి తెచ్చుకుంటారు ఆలూ చిప్స్. తోటకూర పప్పు ఒక కర్రీనే చేశానండి ఈరోజు. ఏది ఎండలకి అన్నం కూడా ఎక్కువ తినలేకపోతున్నారు కదా. నైట్ అయితే వీలైతే చపాతీలు చేస్తాను, తోటకూర పప్పులో బాగుంటుంది కదా, వీలైతే చేస్తాను. వీలు కాకపోతే ఇంకా రైసే వండేస్తాను, ఓపికని బట్టి. ఏదండి ఎండలకి లేడీస్కి కూడా ఉండదండి ఓపిక. పాపం జెంట్స్ కూడా ఎలా తిరుగుతున్నారో ఏమో, ఎండలో కష్టపడిపోతూ ఉంటారు. మనము ఇంటి పట్టున ఉంటూ లేడీస్ మనమే ఇద్దరిని ఆగకుండా కారుతున్నాయి చెమటలు, మనమే ఇంత స్ట్రగుల్ అవుతుంటే మరి బయట జెంట్స్ వాళ్ళ పరిస్థితి ఏంటి? అదండి మా ఆయన గారు వస్తున్నారు, సౌండ్ వచ్చింది, తలుపు సౌండ్. ఏమండి ఇట్రండి, ఇట్రండి మాట, ఇట్రండి ఒకసారి. అమ్మ పచ్చిమిర్చి పని కూడా అయిపోయింది. తుక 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 అన్నముడికిన, గన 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 అంట్లు తోమిన, జల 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 నీళ్లు పట్టిన, ఆనందం గాన భజాన. ఈ సాంగ్ షార్ట్ వీడియో చేశాను. మా ఆయన అయితే మురిసిపోయారండి, సూపర్గా ఉంది సూపర్గా ఉంది అంటూనే ఉన్నారు షార్ట్ వీడియో.
మ్యూజిక్ పాడలేదు, మిగతా అంతా పాడారు.
మా ఆయన చూడండి ఎండింగ్ మ్యూజిక్ పాడలేదేంటి అంట. మా ఆయన కోసం పాడతాను ఇప్పుడు, సిగ్గుపడేది ఎందుకు. తుక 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 అన్నముడికిన, గన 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 అంట్లు తోమిన, జల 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 నీళ్లు పట్టిన, ఆనందం గాన భజాన హో అంద చందాల చంద మామ రావే, వచ్చి ప్రేమ బంధాల ఇల్లు చూసి పోవే.
మా ఆయన కోసం. అమ్మా, అన్నం కూడా అయిపోవచ్చింది, ఇంకా తినడమేనండోయ్. పాపం అలసిపోయి వచ్చారు మా ఆయన గారు, బంగారం. నా షార్ట్ వీడియో చూసి ఈ సాంగ్కి చేశానండి. షార్ట్ వీడియో చూసి మా ఆయన ఎంత మురిసిపోయారో, ఎన్నిసార్లు అన్నారో భలే ఉంది భలే ఉందని. మీరు కూడా ఈ వీడియో చూస్తున్నట్లయితే నా షార్ట్ వీడియో చూడండి అబ్బా, ఈ సాంగ్ లైక్ చేయండి అబ్బా నచ్చితే. ఇంకా రైస్ అయిపోతే అన్నం తినేయాలి.
ఇప్పుడే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు మాది తోటకూర పప్పు ఇంకా ఆనియన్ పకోడీ. డిన్నర్ కంప్లీట్ అయిపోయిందండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా. Please support me. అందరికీ గుడ్ నైట్ అండి.